నమస్కారం. మరి ప్రత్యేకంగా జర్నలిస్టులందరూ కూడా ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలని, మరి అందుకు ఎప్పుడు వార్తా సేకరణలో బిజీగా ఉండేవారు. క్రీడలు కూడా ఉంటే కొద్దిగా మానసిక ఉల్లాసం, ఉత్సాహం, అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పేసి మరి Kancharla Achyutarao గారి సహకారంతో ఈ టోర్నమెంట్ను మరి ప్రారంభించడం జరిగింది. ఇది మహావిశాఖ నగరపాలక సంస్థను నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి జీవీఎంసీ అధికారులను ఈ వేదిక మనం తీసుకోవడం జరిగింది. వాళ్ళు పెద్ద మనసు చేసుకొని మరి ఈ వేదిక మన గతంలో కూడా ఇచ్చారు. అయితే ఏంటంటే అప్పట్లోనే మధ్యలో టోర్నమెంట్కి గ్యాప్ రావడం వల్ల మరి తర్వాత మరలా వాయిదా పడింది. ఆ తర్వాత ఇప్పుడు ఎట్టకేలకు 2 రోజుల్లోనే నిన్న సెమీఫైనల్ మ్యాచ్లు ఉత్సాహంగా జరిగాయి, ఇవాళ ఫైనల్స్ కూడా జరిగాయి. ఎవరు గెలిచినప్పటికీ కూడా మన మిత్రులే కాబట్టి మీరు దాన్ని పెద్ద మనసుతో ఉందాగా తీసుకోండి. అలాగే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్పోర్ట్మెన్ స్పిరిట్గా తీసుకొని మనం ఆడేమా లేదనేది కాదు, ఎందుకంటే ఎవరు గెలిచినా ఒకటే. మరి అలాగే ఈ టోర్నీ మొత్తం స్పాన్సర్ చేశారు అచ్యుతరావు గారు. అచ్యుతరావు గారికి కూడా జర్నలిస్ట్ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు విన్నర్స్ వెబ్ వారియర్స్, అలాగే రన్నర్స్ లోకల్ ఛానల్స్ టీం జట్టు, ఈ ఇద్దరు కూడా విజేతలు. అలాగే బెస్ట్ బ్యాట్స్మెన్కి కూడా ఈరోజు ప్రత్యేకంగా మరి మెమంటో ఇవ్వడం జరుగుతుంది. ముందుగా రన్నర్స్ జట్టు వచ్చి అచ్యుతరావు గారు మాట్లాడిన అనంతరం రన్నర్స్ జట్టు వచ్చి ట్రోఫీ స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఆ వేదిక మనం క్రియేట్ చేసుకున్నా సరే మనందరికీ కూడా మీరు ఆడుకోండి బ్రదర్, మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా చేస్తారు. మనందరం కూడా ఈ ఆటలకు వచ్చేసరికి మనం అందరమే ఎక్కడున్నా మనం అందరం ఒకే యూనియన్, ఒకటే తల్లిపిల్లలు, ఒకే కుటుంబంలో ఉంటాం. కాబట్టి ఎప్పుడైనా సరే మన క్రీడా పోటీలు అనేవి మనం అందరం కలవాలనే ఉద్దేశం మీదే ఇవన్నీ పెట్టుకున్నాం. కాబట్టి ఈరోజు టోర్నమెంట్ దిగ్విజయంగా నిర్వహించారు ప్రసాద్. ఎవరైనా ఏమైనా అన్నా సరే జర్నలిస్టులు అంటే ఏదో ఒకటి అంటుంటారు. టోర్నమెంట్లు నిర్వహించిన అనుభవం మాకుంది కాబట్టి చెప్తున్నా, ఎవరేమన్నా సరే పెద్ద మనసుతో చేసుకోవచ్చు. ఎందుకంటే గెలిచిన వాళ్ళకి ఒకలాగా ఉండొచ్చు, గెలవలేని ఒకలాగా ఉండొచ్చు, బాగా ఆడిన వాళ్ళు ఉండొచ్చు, ఎవరో ఎప్పుడు ఆడలేని వాడు ఆడివచ్చు. కాబట్టి ఎవరేమనుకున్నా ఎక్కడితో మర్చిపోలేదు. బాగా టోర్నమెంట్ నువ్వు కానీ మదన్ కానీ అందరూ ఆర్గనైజ్ చేశారు. అలాగే అందరూ కూడా జర్నలిస్టులు బాగా సపోర్ట్ చేశారు. ఎక్కడ కూడా ఒక ఎంపైర్ డెసిషన్ ఏదైనా సరే అవుట్ అంటే అవుట్ గ్రౌండ్కి వచ్చేసారు. ఎక్కడ కూడా ఆర్గ్యుమెంట్ చేయడం కానీ లేకపోతే విమర్శలు చేయడం కానీ అఫీషియల్గా బాగా చాలా రిచ్గా టోర్నమెంట్ కండక్ట్ చేశారు. అలాగే ఉండాలి. ఎందుకంటే జర్నలిస్టులను కూడా అక్కడ ఉండి ఎంపైర్ డెసిషన్ కాదనమా లేకపోతే ఇంకో దానికి మళ్ళీ మనం ఏదైనా అబ్జెక్షన్ చేయడం చేస్తే రెండోసారి డిస్ట్రిక్ట్ ఎంపైర్స్ కానీ ఎంపైరింగ్కి రారు, స్కోరర్ని కానీ ఎవరిని కూడా తప్పట్టకూడదు. అక్కడ ఏ డెసిషన్ ఉంటే ఆ డెసిషనే. అలా చాలా చక్కగా ఉందాగా టోర్నీ మాత్రం బాగా అయింది. అలాగే రన్నర్స్ కూడా నిన్న కూడా మంచి మ్యాచ్ గెలిచారండి. లోకల్ ఛానల్స్ పెద్ద టీంని ఓడించారు. ఎప్పుడు కూడా కెమెరామెన్ల పెద్ద జట్టు ఎంతవరకు కూడా మనం ఇంతకుముందు ప్రెస్ క్లబ్ ద్వారా, జర్నలిస్ట్ ఫోరం ద్వారా మనం దాదాపు 15 సంవత్సరాలు పెట్టాం, 4 సార్లు స్టేట్ టోర్నమెంట్ పెట్టాం. అప్పటికి కూడా మనకి ఎక్కువ వీడియో జర్నలిస్టులదే పెద్ద జట్టు, అయినా జట్లు దాని మీద లోకల్ ఛానల్స్ గెలిచారు. అలాగే ఈరోజు కూడా ఉత్కంఠభరితంగా జరిగింది. కాబట్టి ఏంటంటే ఈ టోర్నమెంట్ ఆడుకోవడానికి సహకారం అచ్యుతరావు గారు మరి మన అందరి మాట విజ్ఞప్తి మన్నించి పెట్టుకున్నారు. ఎప్పుడైనా సరే ఇలా ఆడుకుంటానంటే ఎవరైనా సహకారం అందిస్తారు, మళ్ళీ మనం ముద్రాడుకుంటే ఎవరో సహకారం అందించరు. టోర్నీ దిగ్విజయంగా ముగిసింది. ఆర్గనైజర్ల తరఫున ప్రసాద్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే సహకరించిన మదన్ గారికి కూడా, అలాగే ఈ టోర్నమెంట్లో కెప్టెన్లకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, టీం మేనేజర్లకు కూడా, అలాగే ఎంఎస్ఆర్ గారికి, ఈశ్వరరావు గారికి, మిగతా ఆర్గనైజర్లకి, వెబ్ వారియర్స్ కెప్టెన్ రామకృష్ణ గారికి, టైగర్స్, వెబ్ టైగర్స్ ఏదైతే ఏటైపోయిందిలే
వెబ్ టైగర్స్ అండి, వెబ్ టైగర్స్. పేరు పేరండి, టీం మారిపోద్ది కదండి, టీం మారిపోద్ది.
రామకృష్ణ గారికి, మోహన్ గారికి, మీ జట్టుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని అచ్యుతరావు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
విన్నర్స్ వెబ్ టైగర్స్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రన్నర్స్ లోకల్ ఛానల్స్ వారికి కూడా వాళ్ళ పోరాట పటిమ విన్నాను నేను. ఏదో తగ్గపోయి జరిగిందంట మ్యాచ్. మరి నిన్న వాళ్ళ విజయానికి మరి మనం హ్యాట్సాఫ్ చెప్పాలి. ఎందుకంటే చాలాసార్లు నేను ఈ టోర్నమెంట్ల విషయంలో కెమెరామెన్స్ తాలూకా టీము చాలా బలమైందని విన్నాను. మరి వాళ్ళ మీద నిన్న గెలిచారంటే వాళ్ళు ఈరోజు విజేతలే. ఎందుకంటే ఎన్ని టీములు ఆడినా లాస్ట్కి మిగిలేది రెండు టీములే. ఒకటి రన్నర్స్, రెండోది విన్నర్స్. ఇద్దరికి కప్పులు వస్తాయి, ఇద్దరికి ప్రైజ్ వస్తుంది. కాబట్టి జస్ట్ ఏదో తక్కువ దీంతో లీడ్తో గెలిచిన వాళ్ళైనా ఓడిన వాళ్ళైనా ఉండటం జరుగుతుంది. కాబట్టి మరి ఇలాంటి టోర్నమెంట్స్ మీరు ఎన్ని కండక్ట్ చేసినా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ప్రతిసారి సహాయం చేస్తూనే ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా మీకు 100% ఆ సపోర్ట్ అనేది మా నుంచి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు జర్నలిస్టులకి ఎంత చేసినా తక్కువే, అది నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కూడా. ఎందుకంటే మరి ఈరోజు పబ్లిక్లో ఏదైనా ఒక ఇష్యూ బయటకు వస్తుందంటే అది జర్నలిస్ట్ వల్లే. ఎవరు ఎంతమంది ఏం చెప్పుకుని ఏం చేసినా జర్నలిస్ట్ అనేవాడు బయటికి చెప్పకపోతే ఆ విషయం అనేది అది మంచైనా చెడైనా ఎవరికీ తెలియదు. మరి అలాంటి ఆ విషయాన్ని తెలియపరచడానికి తను ఎంత శ్రమ పడతాడు ఏం పడతాడు అనేది బయట వాళ్ళు తెలియకపోయినా మనలో మనకు తెలుసు. కాబట్టి మరి అలాంటి జర్నలిస్టులకి ఏదో సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు ఆట విడుపుగా ఉండేటట్టు ఇలాంటి టోర్నమెంట్స్, ఇదే కాదు వాలీబాల్ కానీ ఇంకొక ఏదైనా టోర్నమెంట్. ఇప్పుడు మాది చెప్తున్న టార్గెట్ బాల్ స్టేట్ అధ్యక్షుడిగా నేను ఉన్నాను. మరి నెక్స్ట్ ఒక టోర్నమెంట్ కూడా టార్గెట్ బాల్ కూడా మీకు ఒకటి పరిచయం చేయాలనుకుంటున్నాను నేను. అది క్రికెట్ లాగే చాలా యాంగ్జైటీగా ఉంటుంది ఆ గేమ్ కూడా. అది కొత్త గేమ్. అది కూడా సంవత్సరంలో ఒకసారి ఆడితే మనకి మంచి శారీరక ఉల్లాసం వస్తుంది, మానసిక ఉల్లాసం కూడా వస్తుంది. ఎందుకంటే జర్నలిస్టులు ఎంత ఫ్రీ మైండ్తో ఉంటే పబ్లిక్ అంత మంచిదని నమ్మే వ్యక్తిని నేను. మరి అందు గురించి మీకు ఏం చేసినా తక్కువే. మరి ఈరోజు ఈ టోర్నమెంట్ మొత్తం నేను మొన్న గ్రూప్లో కూడా అదే పెట్టాను నేను. ప్రసాద్ చాలా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తను అడిగిన వెంటనే అందుకే కాదనకుండా నేను చేశాను. అయితే మొన్న గ్రూప్లో డిస్కషన్ వచ్చినప్పుడు కూడా నేను ఒకటే అడిగాను, కప్పు ఎవరు తీసుకుంటారో చూడాలని ఉందని చెప్పినన్నా. అంటే ఒక్కొక్కసారి టోర్నమెంట్స్ ఏదో అనివార్య కారణాల వల్ల ఆగుతూ ఉంటాయి, కానీ దాన్ని పూర్తి చేసి ఫైనల్గా ఎవరు విన్నర్స్ అనేది తేల్చితేనే ఆ తాలూకా ఆ టోర్నమెంట్కి ఉన్న అందం. కాబట్టి ఈరోజు పరిపూర్ణంగా ఆ అందం అనేది వచ్చింది. మరి ఇలాంటి టోర్నమెంట్స్ ఇంకా మరిన్ని ఆడాలని మీరందరూ సమిష్టిగా, ఇందాక బ్రదర్ చెప్పినట్టు ఈ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ కామను. కాకపోతే క్రీడలకు వచ్చినా లేదా మన తాలూకా ఇండివిజువల్గా మనకు సపోర్ట్ ఎవరైనా ఇచ్చినప్పుడైనా అది యూనిటీ అనేది ముఖ్యం. యూనిటీ లేకపోతే ఏది చేయలేము. కాబట్టి మీరందరూ యూనియన్లు ఇవన్నీ పక్కనండి, అవి అదంతా అదొక వేరే తంతు అదంతాను. ఒక క్రీడలకు వచ్చినా లేకపోతే ఇంకో ఎవరికైనా సహాయం చేసే విషయంలో కానీ నేను ఎన్నోసార్లు అప్రిషియేట్ చేస్తాను. మన నగరంలో నేడులో కూడా నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను, ఎవరికైనా ఒక రిపోర్టర్కి ఏదైనా ప్రాబ్లం ఉందంటే అందరూ 500, 1000 రూపాయలు, 200, 300 అలాగ వేస్తూనే ఉంటారు. కాబట్టి ఇది విశాఖపట్నానికి విలేకరుల యూనియన్స్ అనేది నిజంగా అదొక మకుటం అనే చెప్పాలి. ఎందుకంటే మరి ఎన్ని స్టేట్స్ చూసినా ఎన్ని జిల్లాలు చూసినా విశాఖపట్నం ఉన్న విలేకరులు వాళ్ళకు వాళ్ళే సాటి. మరి అలాంటి వ్యక్తులు ఏది ఇక ముందు గేమ్స్ కానీ ఇంకా ఏ విషయంలో అయినా మా హెల్ప్ కావాలంటే 100% చేస్తాను మనసు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
నాకు ఇష్టమైన వ్యక్తి మనోడు, మన తమ్ముడు. అలాగే మన తమ్ముడు కూడా జాబ్ యూనియన్కి నేతృత్వం వహిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు యూనియన్లు అనేవి మనందరం కూడా సమిష్టిగా ఉండడానికే యూనియన్లు అనేవి. మన యూనియన్లు అనేవి ఏంటంటే మన అందరికీ వెల్ఫేర్ కోసమే. అవసరమైతే కష్టం అంటే మనందరం కూడా కలిసి ఉండాలి అనేది దానికే యూనియన్లు. యూనియన్లు అంటే మళ్ళీ మనకి దెబ్బలాడుకోవడానికి, కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి. యూనియన్లు అంటే ఏంటి? ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి. క్రీడలకు వచ్చేసరికి యూనియన్లు అన్నీ పక్కన పెట్టేసి మన అందరం కూడా కలిసిమెలిసి ఒక ఫ్యామిలీలాగా ఉండాలి. మనకి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, పలానా వాళ్ళు గబుక్కుని కష్టం అంటే సాయం చేస్తారు. ఈ రోజుల్లో సాయం చేసేవాళ్ళు కావాలి. మంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఏది మనం వెళ్ళి వాళ్ళని ఏదో ఎప్పుడో అడుక్కుంటాం, అడుక్కోవడానికి కూడా టైం చాలదు వెళ్ళి మనం అంతవరకు ఏదైనా సరే అచ్యుతరావు గారు మనకు సహకారం అందించారు. ఇలా ఎన్నో కార్యక్రమాల సహకారం అందిస్తున్నారు. మనంత ఆయనంతా నేను చేయలేకపోయినా నా లెవెల్కి నేనేదో నేను జర్నలిస్ట్ని కాబట్టి నా వరకు కూడా నేను దేనికైనా నన్ను అడిగిన వాళ్ళు నేను కూడా కాదనలేను. నా మనస్తత్వం అటువంటిది. ఆఖరి నిమిషం వరకు ట్రై చేస్తాను. ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంక నేను ఇవ్వలేను అనుకుంటేనే బ్రదరు నా వల్ల కాదని చెప్తాను, కానీ మ్యాక్సిమం 100% ట్రై చేస్తాను. మనం అంత స్థాయిలో చేయలేకపోయినప్పటికీ కూడాను ఇప్పుడు 10 మంది పక్క వాడి దగ్గర రూపాయి ఉంటే మనల్ని అడగడు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని పాలసీలో ఉన్నవాళ్ళమే మేము అందరం కూడాను.
బ్రదర్ కానీ నేను కానీ మేము అందరం కూడా అందరూ బాగుండాలని కోరుకుంటాం. అలా బాగున్నప్పుడే, అలా కోరుకున్నప్పుడే మన కుటుంబాలు బాగుంటాయి. అలాగే ఎంఎస్ఆర్ గారు కానీ, ఈశ్వరరావు గారు కానీ, లేకపోతే జయేష్ గారు కానీ, ఇక్కడ ఆడిన మన శ్రీదేవి రెడ్డి గారు కానీ, పేరు పేరు నాకు ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు కాకుండా, అలాగే వెబ్ టైగర్స్ కూడా కొంతమంది కూడా వీళ్ళు చాలా రోజులు బట్టి వీళ్ళు ఆడుతున్నారు, వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. అందుకని వీళ్ళు మ్యాచ్లు గెలవడం సునాయాసం. ఎందుకంటే వీళ్ళు ఆంధ్ర మెడికల్ కాలేజీలో టోర్నమెంట్, అలాగే వేపకుంటలో టోర్నమెంట్లోని, పెందుర్తిలో, పరవాడలో టోర్నమెంట్లో వీళ్ళు పాల్గొంటున్నారు. మనం ఏంటి రోజు తెల్లవారులేసి మన కెమెరాలు పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళిపోతాం, మనం ఆడం. ఈ రోజు వస్తే కొత్తగా ఉంటుంది, బంతి కొద్దిగా కళ్ళకి లైన్గా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం ఓడిపోయినంత మాత్రం మనం ఓడిపోయినట్టు కాదు, గెలిచినట్టు కాదు. వాళ్ళకి మనం ఏదైనా తలపడ్డామా లేదనేదే ముఖ్యం.
కెమెరామ్యాన్ మీద వ్యూహం అంతా రచించినోడు మన ప్రసాద్, కిట్టు ప్రసాద్.
కిట్టు ప్రసాద్ ఏ వ్యూహమైనా సరే వాళ్ళకి మనం టఫ్ ఇచ్చాం, వాళ్ళు కూడా బాగా ఆడారు, మనము బాగా ఆడాం. మ్యాచ్ అయిపోయిన తర్వాత అందరూ అన్నదమ్ముల్లా కలిసి వెళ్ళిపోతాం. కాబట్టి అందరూ కూడా రన్నర్స్ ముందు వచ్చి, అది ప్రొసీజరు, రన్నర్స్ ముందు వచ్చి రన్నర్స్ ట్రోఫీ తీసుకోవాల్సిందిగా కెప్టెన్ కోరుతున్నాం.